సీఎం అంగన్వాడీలకు జీతాలు పెంచుతానని మాట తప్పిన సీఎం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. జీతాలు పెంచే వరకు, జీతాలు పెంచే వరకు మా పోరాటం ఆగదు, మా పోరాటం ఆగదు. జీతాలు పెంచే వరకు మా పోరాటం ఆగదు. జీతాలు పెంచే వరకు, జీతాలు పెంచే వరకు, జీతాలు పెంచే వరకు.
జీతాలు పెంచుతారా? జీతాలు పెంచుతారా?
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ
నిర్లక్ష్య వైఖరి. జీవో నంబర్ 2ని జీవో నంబర్ 2ని జీవో నంబర్ 2ని జీతాలు పెంచుతారా?
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. జైల్లో ఉంచుతారా?
జీతాలు పెంచుతారా?
జైల్లో ఉంచుతారా?
జీతాలు పెంచుతారా?
జైల్లో ఉంచుతారా?
జీవో నంబర్ 2ని జీవో నంబర్ 2ని జీవో నంబర్ 2ని అంగన్వాడీ సమస్యలు వెంటనే అంగన్వాడీ సమస్యలు వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం.
సాధించి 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 తీరుతాం.
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం.
సాధించి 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 తీరుతాం.
పోరాడి పోరాడి తీరుదాం.
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుదాం.
సాధించి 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 తీరుతాం.
జీవో నంబర్ 2ని జీవో నంబర్
రద్దు చేయాలి. మరియు పోలీస్ స్టేషన్.
మా ప్రాణ త్యాగాలు చేస్తాము. అంగన్వాడీలతో జగన్ పెట్టుకున్న చరిత్రలో నిలిచిపోయేటట్లు ప్రాణాలైనా వదులుకుంటాం కానీ జీతం పెంచే వరకు పోరాటం మాత్రం ఆపే ప్రసక్తే లేదు. నువ్వు వేరే వాళ్ళని ఉద్యోగం చేస్తే ఎంతమంది చేస్తావు? గందరగోళం అయిపోతుంది. రాష్ట్రమే అప్పులైపోతుంది. రాష్ట్రమే
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తి బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు 1,00,000 మందికి పైగా అంగన్వాడీ సిబ్బంది సమ్మెలో ఉన్నారు. 56,000 సెంటర్లు పూర్తిగా మూతపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. 33 లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరు కాకుండా మున్సిపల్ కార్మికులు 123 మున్సిపాలిటీల్లో సమ్మె జరుగుతూ ఉంది. వాళ్ళు దాదాపు 40,000 మంది ఉన్నారు. ఎస్ఎస్ఏలు సమ్మెలో ఉన్నారు. సమగ్ర శిక్ష అభియాన్ పేరుతో ఉన్నటువంటి ఈ సిబ్బంది సమ్మెలో ఉండడం మూలంగా స్కూళ్లలోనూ విద్యాశాఖలోనూ పనులు ఇబ్బందికరంగా మారాయి. ఇట్లాంటి అనేక సమస్యలు ఉన్నా సరే, లక్షలాది మంది ఇబ్బంది పడుతున్నా సరే, ఈ ప్రభుత్వం ఏమీ స్పందించకుండా బాధ్యత రాహిత్యంగా వ్యవహరించడం కాకుండా ఎస్మాను ప్రయోగించింది. ఎస్మాను ప్రయోగించి మిమ్మల్ని జైలుకు పంపిస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేస్తూ ఉంది. అందుకనే కార్మిక సంఘాలు ఒక ప్రకటన చేశాయి, నువ్వు పంపించడమేంది, మేమే జైలు భరో కార్యక్రమాన్ని ఇస్తాం, ఎంతమందిని జైల్లో పెడతావో పెట్టు అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోరాడే శక్తులన్నీ కలిసికట్టుగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జైలు భరో కార్యక్రమానికి వస్తే జైళ్లలో ఎక్కడ పెట్టాలో దిక్కు తెలియకుండా బయట కూర్చోబెట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఈ పరిస్థితి తక్షణం పరిష్కారం కావాలి. ఈ ప్రభుత్వం బాధ్యతగా స్పందించాలి. అంగన్వాడీలు అడుగుతున్నటువంటి న్యాయమైన సమస్యల్ని, మున్సిపల్ కార్మికులు అదే మాదిరి ఎస్ఎస్ఏలు అడుగుతున్న న్యాయమైన విషయాలన్నిటి కూడా పరిష్కారం చేయాలని కోరుతున్నాను. వీళ్ళే కాదు, ఇప్పుడు 104 వాళ్ళు, 108 వాళ్ళు వీళ్ళందరూ కూడా సమ్మెకు పిలుపునిచ్చారు. ఒకరొకరు ఒకరొకరు ఆంధ్ర రాష్ట్రంలో వీధుల్లోకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ధరలు పెరిగిన నేపథ్యంలో ఇది అనివార్యమైనటువంటి పరిస్థితిని ఏర్పరిచింది. ఈ ప్రభుత్వం దుర్మార్గమైన చేష్టలకు పాల్పడుతూ ఉంది. రోజుకు ఒక డ్రామా ఆడుతూ ఉంది. ఈ డ్రామాలన్నీ కట్టిపెట్టి తక్షణం సమస్యల పరిష్కారానికి తోడ్పాటునివ్వాలని, ఈ కలెక్టర్ని ప్రయోగించేది, పీడీలను ప్రయోగించేది, ఏదో చేస్తామని చెప్పి హడావుడి చేసేది, బెదిరింపులకు గురి చేసేది, ఇప్పుడు లేటెస్ట్గా ఇంకో 10 రోజులు టైం ఇస్తారంట సమాధానం ఇవ్వడానికి. దీని అర్థమైంది, ఈ రకమైనటువంటి పద్ధతి మంచిది కాదు. తక్షణం పరిష్కారం చేయాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తాము.